రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. రెహమాన్‌కు సుప్రీం షాక్ అనే వార్త ఒక్కసారిగా చర్చనీయాంశమైంది. కోర్టు తీర్పులు ఎప్పుడూ కేవలం ఒక వ్యక్తిని మాత్రమే ప్రభావితం చేయవు. అవి రాజకీయ సమీకరణాలను, ప్రజా చర్చలను, పార్టీ భవిష్యత్తును కూడా ప్రభావితం చేస్తాయి. ఈ కేసులో ప్రధానంగా చర్చలో ఉన్నది రెహమాన్ అనే ప్రముఖ రాజకీయ నాయకుడు. ఆయనపై వచ్చిన ఆరోపణలు, దర్యాప్తు, కోర్టు విచారణ ఇవన్నీ కొంతకాలంగా వార్తల్లో ఉన్నాయి. చివరకు విషయం దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా ముందు వచ్చింది. సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం రెహమాన్కు ఊహించని మలుపు తీసుకొచ్చిందని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. బెయిల్ అంశం కావచ్చు, దర్యాప్తు వేగవంతం చేయాలనే ఆదేశం కావచ్చు, లేదా పిటిషన్ను కొట్టివేయడం కావచ్చు. ఏదైనా సరే కోర్టు వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద చర్చకు దారితీశాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చాలా సందర్భాల్లో విస్తృత ప్రభావం చూపుతాయి. కోర్టు చేసిన ప్రతి పరిశీలన భవిష్యత్ విచారణలపై కూడా ప్రభావం చూపుతుంది. రెహమాన్ కేసులో కూడా న్యాయపరమైన అంశాలు గంభీరంగా పరిశీలించబడ్డాయి. రాజకీయంగా చూస్తే ఈ పరిణామం పార్టీకి ఒక సవాల్గా మారవచ్చు. ప్రతిపక్షం దీన్ని పెద్ద ఇష్యూ చేయవచ్చు. మద్దతుదారులు మాత్రం న్యాయ ప్రక్రియ కొనసాగుతోంది అంటూ సమర్థించవచ్చు. ఇలాంటి సందర్భాల్లో ప్రజాభిప్రాయం కీలకం. ఇక మరో కోణం, కోర్టు నిర్ణయం తర్వాత రాజకీయ కార్యకలాపాలు ఎలా మారతాయి? రెహమాన్ భవిష్యత్ రాజకీయ ప్రయాణం ఎలా ఉంటుంది? పార్టీ నాయకత్వంలో మార్పులు వస్తాయా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. న్యాయపరంగా చూస్తే కేసు పూర్తయ్యే వరకు ఏదీ తుది నిర్ణయం కాదు. కాని సుప్రీంకోర్టు వ్యాఖ్యలు లేదా మధ్యంతర ఆదేశాలు కూడా ఒక పెద్ద మలుపుగా మారవచ్చు. అందుకే దీనిని సుప్రీం షాక్గా అభివర్ణిస్తున్నారు. మొత్తానికి ఇది కేవలం ఒక కోర్టు ఆర్డర్ మాత్రమేనా, లేక రాజకీయంగా ఒక కొత్త దశ ప్రారంభమైందా? దేశ రాజకీయాల్లో న్యాయ వ్యవస్థ పాత్ర ఎంత ముఖ్యమో ఈ పరిణామం మళ్లీ గుర్తుచేసింది.